గ.సా.భా కనుగొనడం. ఆరవ తరగతి గణితం పేజ్ సంఖ్య నలభై రెండు నుండి రాత లెక్కను తీసుకోవడం జరిగింది. మూడు రకాల నూనెలు ముప్పై రెండు లీటర్లు, ఇరవై నాలుగు లీటర్లు, నలభై ఎనిమిది లీటర్లు ఉన్నాయి. మూడింటిని ఖచ్చితంగా కొలవడానికి కావలసిన కొలత పాత్ర యొక్క గరిష్ట ఘన పరిమాణం ఎంత? గరిష్ట ఘన పరిమాణం అంటే గరిష్ట అన్నాడు కాబట్టి మనం ఏం చేయాలంటే ఈ మూడు సంఖ్యలు ఏవైతే ఉన్నాయో, పరిమాణాలు ఏవైతే ఉన్నాయో వాటి గ.సా.భా కనుక్కోవాలి. ఆ సంఖ్యలు ఏంటి? ముప్పై రెండు, ఇరవై నాలుగు, నలభై ఎనిమిది. మొదట రెండు సంఖ్యలు తీసుకుని వాటి గ.సా.భా కనుక్కుందాం. ఫస్ట్ ఇరవై నాలుగును తర్వాత నలభై ఎనిమిది గ.సా.భా భాగాహార పద్ధతిలో చేద్దాం. నలభై ఎనిమిది, ఇరవై నాలుగు, ఇరవై నాలుగు రెండుల నలభై ఎనిమిది. శేషం సున్నా వచ్చింది కాబట్టి నలభైలోకి నలభై ఎనిమిది పోతే సున్నా శేషం వచ్చింది కాబట్టి ఇరవై నాలుగు అనేది ఈ రెండు సంఖ్యల గ.సా.భా అవుతుంది. ఈ ఇరవై నాలుగు ముప్పై రెండు చేద్దాం. ముప్పై రెండు, ఇరవై నాలుగు చిన్న సంఖ్య కాబట్టి ఇరవై నాలుగు తోటి భాగాహారం చేయాలి. ఇరవై నాలుగు ఒకటి పోతుంది. ఇరవై నాలుగు ఒకట్లు ఇరవై నాలుగు తీసేస్తే ఎంత వస్తుంది? మైనస్ మైనస్ ఇరవై నాలుగు అంటే ఎయిట్ వస్తుంది. మళ్ళీ ఇరవై నాలుగును ఎనిమిదిచే భాగించాలి. ఎన్నిసార్లు పోతుంది? ఎనిమిది మూడుల ఇరవై నాలుగు. ఎనిమిదితోటి భాగాహారం చేసినప్పుడు శేషం సున్నా వచ్చింది కాబట్టి ఇప్పుడు ఈ ఇరవై నాలుగు ముప్పై రెండు గ.సా.భా ఎనిమిది, అదేవిధంగా ఈ మొత్తం మూడు సంఖ్యల ముప్పై రెండు, ఇరవై నాలుగు, నలభై ఎనిమిది ఈ మూడు ఘన పరిమాణంల గ.సా.భా, ఈ మూడు సంఖ్యలు ముప్పై రెండు, ఇరవై నాలుగు, నలభై ఎనిమిది సంఖ్యల గ.సా.భా అనేది ఎనిమిది అవుతుందన్నమాట. మనకు కావాల్సిన గరిష్ట ఘన పరిమాణం ఎంత? ఎనిమిది లీటర్లు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి.